Hi friends, welcome back to my channel Karthik shorts and vlogs. ఈరోజు అయితే కొయ్యంగా చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసుకొని దీన్ని బాగా వేపుకోవాలండి. ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని తర్వాత దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా కారం, కొంచెం పసుపు, అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అలాగే శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఆ మసాలా అంతా కూడా చేప ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అలాగే ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకోవాలి. చేప ముక్కలు ములిగేంత వరకు వేసుకోవాలండి. మూత పెట్టుకున్నాక ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే కొంచెం దగ్గర పడింది కదండి. అలాగే దీంట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా కొంచెం దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొయ్యంగా చేపలు రెడీ.